కల్తీ మందు పెట్టి డ్రగ్స్ అనే మాఫియాతో ప్రాణాలతో చెలగాటమాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గత నాలుగున్నర సంవత్సరంలో ప్రజలకు ఏమన్నా చేసినాడా అంటే ఏదీ లేదు. అమ్మ ఒడి అంటాడు, నాన్న ఒడి అంటాడు, తాత ఒడి అంటాడు, ఏవి రాలేదు. ఒకరికి వస్తే నలుగురికి లేదు. ఇప్పుడున్న పరిస్థితి ఎలాగుందంటే, నేను నా నెలలైంది టీడీపీలోకి వచ్చి, నేను రూరల్లో ఉన్నాను, అంతకుముందు బీజేపీలో కూడా చేశాను. ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాల కింద ఇంటింటికి తిరిగాం మేము. ఈ రోజు వరకు కూడా మండు టెండలో ఎంత దారుణంగా ఉందంటే ఎండ ప్రాణాలకు సైతం లెక్క చేయకోకుండా ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డ, ప్రతి ఒక్క అన్న, తమ్ముడు, ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరుగుతుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అంటున్న మాటలు ఏంటంటే, ఈరోజు ప్రస్తుతానికి అమ్మ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి మేము ఓటేసాము, ఒక అవకాశం ఇచ్చాము, ఆయన ఇంత దుర్మార్గాలకు పాల్పడతాడని మేము అనుకోలేదు. ఇన్ని పథకాలు అన్ని పథకాలు నవరత్నాలని మా పళ్ళు రాలగొట్టాడు. ఈ రోజు చెత్త మీద అయితేనేమి, కరెంటు బిల్ల మీద అయితేనేమి, ఇంటి గుత్తల పైన అయితేనేమి, రిజిస్ట్రేషన్ల మీద అయితేనేమి, నీటి సరఫరా పైన అయితే ప్రతి దాని మీద ఆయన గురించి ఆలోచిస్తుంటేనే ప్రజలు భయపడుతున్నారు. ఏంట్రా పరిస్థితి, ఏమైపోతుంది, మన రాష్ట్రం మనకు ఉంటుందా పోతుందా అనేంత భయంకరమైన దుస్థితిలో ఉన్నారు ప్రజలు ఈ రోజు అనుమానంగా. మన తాతలు, మన తండ్రులు, మన తల్లులు కష్టపడి కూలి నాలిపోయి సంపాదించుకున్న ఆస్తి పైన కూడా ఆయన బొమ్మలు వేసుకొని తన ఆస్తి అంటూ తిరగడం కూడా ఇది అధర్మం. మొన్న పులివెందుల్లో భారతి గారు పులివెందుల్లో పోయినప్పుడు కూడా మా ఆయన అభివృద్ధి చేశాడని అడిగితే ఒక అతను తనకు తగిన సమాధానాన్ని కూడా ఇచ్చాడు. మా ఆస్తి పైన మీ బొమ్మలేంటి, మీ పెత్తనాలు ఏంటి అని అడిగాడు. కనీసం అప్పుడైనా ఇంగిత జ్ఞానం ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారికి. మళ్ళీ ఈ రోజు సీఎం కావాలని చెప్పి మళ్ళీ ఈ రోజు ప్రచారానికి రావడానికైనా కూడా సిగ్గుండాలి. కోడికత్తి అంటూ ఆ కన్నుకు తగిలిందంటూ ఆయన అన్ని చెప్పుకునే బదులు రోడ్ షోలో కూడా చెప్పులు ఇసిరినారు, అవి ఎందుకు చూపించుకోలేకపోయినాడు? మధ్యతరగతి కుటుంబాలు ఒక మాట మాట్లాడితే ఈ రోజు మాట్లాడితే రేపు కనపడని పరిస్థితి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్ ఏదన్నా మాట్లాడాడంటే రేపు పొద్దునకంతా వాడు సస్పెండ్. ఇంత దుర్మార్గాలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డి లిక్కర్ మాఫియాకి, ఇసుక మాఫియాకి, ప్రతి దానికి ఆయన ఒక డాన్. ఆయన కింద తొత్తు పలికే వాళ్ళు ఈ లోకల్ అని పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళ కడితే గాయత్రి మిల్క్ డైరీ దాంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని పేద కుటుంబాలతో పది పదివేల రూపాయలు వసూలు చేసిన ఘనత మన ప్రకాష్ రెడ్డి గారిదే. సునీతమ్మ గెలిస్తే నేను ఒక పక్క మీసం తీసుకుంటానని ఆయన చెప్పారు. ఆయన సిద్ధంగా ఉండాలని కూడా నేను ఈ ముఖంగా తెలియజేస్తున్నా. ప్రజల మనసుల్లో ఏముందనేది కూడా మీకు కూడా తెలుస్తుంది. త్వరలోనే ప్రకాష్ రెడ్డి గారు ఒక పక్క మీసం తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలని నేను ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నా. కొంతమంది ఎన్ని ఇబ్బందులు పడినారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాలాంటి మహిళలు ఒక్కరికి కూడా ఇంతవరకు సేఫ్ అనేదే లేదు. ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా అత్యాచారాలు. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తే ఆరు రోజులైనా కూడా ఆమె ఆనవాళ్లే దొరకలేదు. ఇప్పటికి కూడా ఎంతో మంది అలా మారుమూల్లో ఉండిపోయారు. ఏ ఏ వర్గానికి ఆయన న్యాయం చేశాడు? కనీసం తన వర్గానికి తను న్యాయం చేసుకున్నాడా? ప్రజలకు న్యాయం చేశాడా? ఎక్కడే కానీ ఆయన ఊసెత్తడానికి కూడా ఈసారి ఛాన్స్ లేదు. కూర్చునేది బాబే, వచ్చేది బాబే, పోయేది జగనే, జైలుకి పోయేదైతే ఇది కన్ఫర్మ్. ప్రజలైతే ఊరికే ఉండరు. ఈసారి ఆల్రెడీ ఇప్పటికే ఎంప్లాయర్స్ అంతా ఓట్లు గుద్ది చెప్పుతో సమాధానం చెప్పేశారని నేను అనుకుంటున్నా. ఇది నా వ్యక్తిగత భావము, నేను అనుకుంటున్నా. మా సురి Paritala సునీతమ్మక్క ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వేల మెజార్టీ కొడుతుంది. ప్రకాష్ రెడ్డి మీసం తీర్చుకుంటాడు. ఆ సూర్యునికి అలుపు లేదు, మా సునీతమ్మక్క తిరుగులేదు.